తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది. ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఎస్సీలను మూడు గ్రూపులుగా విభజించారు. ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉంది. ఇందులో గ్రూప్ ఏకి ఒక శాతం రిజర్వేషన్ కల్పించింది ప్రభుత్వం. గ్రూప్ బికి తొమ్మిది శాతం, గ్రూప్ సికి ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తూ జీవో జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఎస్సీలలో మొత్తం యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి. సామాజిక, ఆర్థిక, విద్యాపరంగా చేసిన అధ్యయనాలతో షెడ్యూల్ కులాల వారిని మూడు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏలో అత్యంత వెనకబడిన పదిహేను ఉపకులాలకు ఒక శాతం రిజర్వేషన్ కల్పించారు. గ్రూప్ బిలో మధ్యస్థంగా ఉన్న పద్దెనిమిది ఉపకులాలున్నాయి. వీరికి తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పించారు. ఇక గ్రూప్ సిలో అభివృద్ధి చెందిన ఇరవై ఆరు ఉపకులాలు ఉన్నాయి. వీరికి ఐదు శాతం రిజర్వేషన్ కల్పించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసింది ఎస్సీ వర్గీకరణ కేబినెట్ సబ్ కమిటీ. వర్గీకరణ జీవో కాపీని సీఎంకి అందజేశారు. సబ్ కమిటీ సభ్యులకు స్వీట్లు తినిపించారు సీఎం. ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తూ ఇకపై జాబ్ నోటిఫికేషన్లు ఇస్తామన్నారు మంత్రి Uttam Kumar Reddy. Cabinet sub committee ఉన్నతాధికారులతో రేపు సమావేశమై ఖాళీలను తెలుసుకుంటుందని, ఆ తర్వాత యుద్ధ ప్రాతిపదికన ఉద్యోగాలు భర్తీ చేస్తామని స్పష్టం చేశారు ఉత్తమ్.
జరిగే వరకు ఏ నోటిఫికేషను, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ మా ప్రభుత్వం ఇవ్వబోదు అనే ఒక నిర్ణయం ప్రకటించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ఈ కేటగరైజేషన్ ఈ రోజు నుంచి లాగు అవుతుంది. మేము సబ్ కమిటీగా రేపు ఉన్నతాధికారులతో సమావేశమై రాష్ట్రంలో ఉన్న వేకెన్సీస్ అన్ని కూడా తీసుకొని ఆ వేకెన్సీస్ మేరకు వేగవంతంగా నోటిఫికేషన్లు ఇవ్వడం, ఎస్సీ కేటగరైజేషన్ వర్తింపజేస్తూ మరి అది ఎంత తొందరగా అవి నింపే ప్రక్రియ అనే వార్ ఫుటింగ్ యుద్ధ ప్రాతిపదికగా ఎస్సీ కేటగరైజేషన్ అమలు చేస్తూ ముందుకు పోతామని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టం.